హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి విటారా బ్రీజా ZDI plus అండి. ఈ వెహికల్ వచ్చేసి 2017 మోడలు, ZDI plus vehicle వచ్చేసి దీనికి సేఫ్టీ పరంగా వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలయ్ వీల్స్ వస్తాయి, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, టచ్ స్క్రీన్ వస్తుంది, రివర్స్ కెమెరా వస్తుంది. డీజిల్ వెహికల్, మీకు లీటర్కి వచ్చేసి 20 దాకా మైలేజ్ కూడా వస్తుందండి. లోన్ కావాలన్నా కూడా మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. ఓన్లీ తెలంగాణ వెహికల్, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదు. మీకు లోన్ కావాలన్నా కూడా 5 నుంచి 6 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. కేవలం 1,30,000 కిలోమీటర్లు తిరిగింది. కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నది, కావాలంటే చెక్ చేసుకోరి. మీరు అవసరం అనుకుంటే మెకానిక్ ఉంది కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. అవసరం అనుకుంటే 50-100 కిలోమీటర్లు చెక్ చేసుకోరి. ఈ తెలంగాణ వెహికల్ ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. మీకు ఇది వచ్చేసి మీకు 7,40,000 రూపాయలు చెప్తున్నామండి. రేట్ వచ్చేసి కేవలం 7,40,000 రూపాయలు చెప్తున్నాము. దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వెహికల్స్ మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకొని వస్తామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో అయితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.